హాయ్ ఫ్రెండ్స్, మనం వరి మాగాణిలో మందు చల్లే పద్ధతులు రెండు మూడు చూసి ఉంటారు. ఇక్కడి సెద్ను పద్ధతి ప్లాస్టిక్ టబ్బులో మందు నింపుకొని చల్లటం. కానీ ఇది కాస్త కష్టంగా ఉంటుంది. ఎందుకంటే టబ్బు ఒకవైపు బరువు పడుతుంది, బురదలో నడవడం ఇబ్బంది అవుతుంది. ఇక్కడే సెద్ను పద్ధతి రెండవది స్కూల్ బ్యాగ్ లాగా ముందు వైపున వేసుకుని మందు చల్లటం. కానీ ఇది ముందు సరిగా కనపడదు, దూరంగా మందు విసరలేదు, కాస్త కష్టంగా అనిపిస్తుంది. ఇక్కరే సేద్మ పద్ధతి మూడవది జోలేలుగా వేసుకొని మందు చల్లటం. ఇది చాలా ఈజీగా అనిపించింది. బరువు ఇరువైపులా సమంగా పంచుకుంటుంది కాబట్టి నడవడంలో ఇబ్బంది ఉండదు. ముందు దారి కూడా బాగా కనపడుతుంది. మందు తగ్గే కొద్దీ ఇంకా సులువవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, నా అనుభవంలో జోలే విధానం చాలా అనుకూలంగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.